Hello everyone, welcome back to our channel. ఇవాళ అయితే కేక్స్ ఎలా చేయాలో అనేది మనకి ప్రీవియస్ వీడియోస్ అన్నీ ఉన్నాయి కదండి, కానీ అందులో నేను టీ టైం కేక్ అయితే అప్లోడ్ చేయలేదు. రేపు సండే కదా అనేసి ఇవాళ నైట్ చేద్దాం అనేసి అనుకున్నాను. ఇప్పుడు ఆ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్గా ఎలా చేయాలో మీకు పెడతాను. మీరు కూడా సండే రోజు ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో పోస్ట్ చేయండి, ఓకేనా? అయితే ఇది ఎగ్ ఎగ్తో కేక్ అండి. మనకి టూ ఎగ్స్కి ఇక్కడ half K G tea time cake అవుతుంది. Half K G tea time cake అనేది చాలా చాలా బాగుంటుంది, మీరు తింటే వదలరు అసలు. కాకపోతే అది ఈ కేక్ అయితే మనకి హోమ్ మేడ్ కదండి, అందువలన ఎక్కువ రోజు అయితే షెల్ఫ్ లైఫ్ ఉండదు. కానీ అది కూడా అలా ఉండాలి అని అంటే మనకి బయట అయితే ఒక టూ డేస్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి బాక్స్ అనేది మూసేసి బాక్స్ క్లోజ్ చేసి పెట్టాలండి. అలా పెడితే మనకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. అది చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఫస్ట్ టూ ఎగ్స్ తీసుకోవాలండి. అవైతే కూలింగ్ ఉండకూడదు, రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. అంటే ఫ్రిడ్జ్లో వద్దు, బయట ఉంచేస్తే బెటర్. కేక్ చేయడానికి ఒక టెన్ మినిట్స్ ముందు బయట పెట్టుకొని మనం ఇలా ఫస్ట్ వైట్ అనేది బాగా బీట్ చేసుకోవాలండి ఫోమీగా. ఆ తర్వాత ఎల్లో కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బీట్ చేసుకుంటే మనకి అంత ఎగ్ స్మెల్ అనేది తగ్గుతుంది. తర్వాత sugar one cup, baking soda one teaspoon and వంట సోడా అనేది హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అది కూడా వేసుకొని బాగా బీట్ చేసుకున్నాక అప్పుడు మైదా మనం వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోవాలండి. అదంతా కూడా ఎలా మెజర్ చేయాలో మీకు చూపించాను కదా. మనం ఏ కప్ అయితే తీసుకుంటాం ఆ కప్ అనేది మెజర్మెంట్ పర్ పర్ఫెక్ట్గా తీసుకోవాలి. అందులోనే ఇప్పుడు నేను బటర్ ఇంకా ఆయిల్ అనేది నేను మెల్ట్ చేసి పెట్టానండి. అది ఒక హాఫ్ కప్ వేసుకోవాలి. దాంతోపాటు పాలు ఒక హాఫ్ కప్, ఇంకా వెనిలా ఎసెన్స్, పైనాపిల్ ఎసెన్స్ రెండు కూడా వన్ టీ స్పూన్ వేసుకొని ఇలా బీట్ చేసుకోవాలండి. బీట్ చేసుకున్న పర్లే, లేకపోతే స్పాచులాతోని కలుపుకున్నా మనకు పర్లేదు. అలా చేశాక నేను ఇక్కడ కేక్ బౌల్కి ఆల్రెడీ ఆయిల్ పెట్టేసి ఈ విధంగా పేపర్ అంతా కూడా ఆయిల్ పేపర్లా పెట్టాను. మనకు ఆయిల్ పేపర్ అక్కర్లేదండి, బటర్ పేపర్ కూడా మన న్యూస్ పేపర్ ఆర్ ఏదైనా వైట్ వైట్ పేపర్తో మనం చేసుకోవచ్చు. నా దగ్గర టూటీ ఫ్రూటీ లేక నేను క్యాష్యూస్ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దానికి మైదాతో నేను డస్టింగ్ ఇచ్చి ఈ విధంగా పైన వేసాను. ఈ లోపు నేను గిన్నె పెట్టేసుకొని ప్రీహీట్ చేసుకున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ ప్రీహీట్ చేసుకున్నాక అందులో పెట్టేసి మనం మూత పెట్టి కరెక్ట్గా ఒక ఫిఫ్టీ మినిట్స్ అండి బేక్ చేయాలి. దాని మీద ఏదైనా బరువు పెట్టి ఉంచాలి. ఫిఫ్టీ మినిట్స్ తర్వాత ఇదిగోండి ఇప్పుడు చూద్దాం. కన్ఫామ్గా ఫిఫ్టీ మినిట్స్ ఉంచాలండి. ఫిఫ్టీ మినిట్స్ వన్ మినిట్ ఎక్కువైనా మాడిపోతుంది, తక్కువైనా కూడా అది ఉడకదు. చూసారు కదా, పర్ఫెక్ట్గా అయింది. ఇలా చేపెట్టి చూసుకున్నప్పుడు చేతికి అంటకపోయినా మనకి ఉడికిపోయినట్టే. ఆర్ చూసారు కదా, ఈ విధంగా టూత్పిక్తో పెట్టుకున్నా కూడా మనకి పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. చాలామంది బేక్ చేసేటప్పుడు కింద శాండ్ కానీ లేకపోతే ఉప్పు అలాంటివి వేస్తారండి. ఏం వేయక్కర్లేదు, మనం టైమింగ్స్ కరెక్ట్గా చూసుకుంటే చాలు, ఏ కేక్ కూడా పాడవదు.
ఈ విధంగా చుట్టూ పేపర్ పెట్టుకోవడం వల్ల చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. చూసారు కదా పర్ఫెక్ట్గా స్పాంజీగా వచ్చింది. ఇలాంటివి ఇంకేమైనా న్యూ కేక్ రెసిపీస్ మీకు కావాలన్నా కూడా నాకు కామెంట్స్లో పోస్ట్ చేయండి. చాలా simple and easy tea time cake అండి. ఇది ఒక్కసారి మీరు తింటే మీకు బేకరీది కూడా అస్సలు నచ్చదు. ఈ ఏవైతే ఇంగ్రీడియంట్స్ కావాలో ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ డిస్క్రిప్షన్లో చూసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. కేక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మా లోహి కూడా చాలా హ్యాపీ అయ్యాడు. Don't forget to like, share and subscribe. Thank you.